నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖచ్చితంగా ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ జరగాలి, జిల్లా collector P Prashanthi. Jagannadhapuram N T R Bharosa pension ఇంటి వద్దనే పంపిణీపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఫిర్యాదులపై విచారణ చేపట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. Nallajarla మండలం Jagannadhapuram గ్రామంలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ Jagannadhapuram గ్రామంలో నాలుగు వందల తొంభై ఆరు మందికి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు అందచేయటం జరుగుతోందని, అందులో ఇరవై రెండు శాతం మంది ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయటం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి ఖచ్చితంగా ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయాలని స్పష్టం చేశారు. కలెక్టర్ వెంట DRDA పీడీ మూర్తి, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
నెక్స్ట్
నేను అగ్రికల్చర్ సార్. నైన్ ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి ఇస్తున్నాను మేడం. మేము ఫస్ట్ లైన్ స్టార్ట్ చేసినప్పుడు మేడం, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఆల్రెడీ మేము పనికి వెళ్ళాలని ఆ లైన్కి వచ్చేస్తాం.
రూపాయలు తీసుకున్నట్టు ఎవరి దగ్గర ప్రూవ్ అయినా కూడా we are going to suspend. A employee అయినా కూడా సస్పెండ్ చేస్తాం. అంతకన్నా పాపం ఇంకోటి లేదు. అలాంటి ఆలోచన మీ బుర్రలో ఉన్నా కూడా తీసివేయండి.
అలాగే బిహేవియర్ కూడా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ రావడం వల్ల ఇది స్టేట్లో బాగా పనిచేయని దాంట్లోకి వచ్చేసింది.
వరస్ట్. మీరు వాళ్ళకి ఏదైనా అడుగుతుంటే వెళ్ళండి పొండి అని అలా మాట్లాడకూడదు కదా.
కానీ విసుక్కోకండి అసలు.
అంటే ఎలా వచ్చిందో తెలియదు కానీ మేడం గారు, వైసీపీ గవర్నమెంట్ వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత సచివాలయం వీళ్ళందరూ వచ్చారండి. అంటే నేను అధికారికి.
మా పెన్షనర్స్ చదువుకోలేదు, లేకపోతే తెలివైన వాళ్ళు కాదు, లేకపోతే ఎస్ బదులు నో ప్రెస్ చేస్తారు అనేది లేదు. చదువుకున్న వాళ్ళు కూడా అడుగుతున్నారు.
అలా అయితే అనపర్తి స్టేట్లో బెస్ట్ వచ్చింది మేడం, బాగా ఇచ్చేవాళ్ళు. ఒకవేళ మనం పొరపాటు నొక్కుంటే అనపర్తి ఫస్ట్ రాదు కదా మన జిల్లాలోనే.
సో ఒక సోర్స్ కాదు. ఇప్పుడు మనల్ని ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో మీ గ్రామంలో ఉన్న లీడర్స్కి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఈ నెల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలా జరిగింది అని లీడర్స్ నుంచి అడుగుతున్నారు. అలానే ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కి వస్తున్నాయి. ఎంప్లాయీస్తో పాటు పెన్షనర్స్ వెళ్ళి ఇవ్వటం లేదు. అది ఇరవై శాతమా ఇరవై శాతం ముప్పై శాతం అది కరెక్ట్ కాదు. ఇంటి దగ్గరికే వెళ్ళాలి. మైక్లో కంటిన్యూస్గా అనౌన్స్ చేయండి, మీ ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వాలని ఉందమ్మా, మేము త్వర త్వరగా వచ్చి ఇస్తాం. తర్వాత మీరు అమౌంట్ అందరికీ ఫస్ట్ ఇచ్చేసి ఒక దగ్గరికి వచ్చేసి మీరు క్యాప్చర్ చేసుకుంటున్నారు. కానీ మీరు ఎక్కడైతే వేలు ముద్రలు క్యాప్చర్ చేస్తారో.